రాత్రికాల ప్రార్థన. సర్వశక్తిమంతుడు అయిన మా పరమందున్న తండ్రి, మీ ఘనమైన శ్రేష్టమైన నామమును బట్టి స్తోత్రములు చెల్లిస్తున్నాం. గడిచిన కాలములోను ముఖ్యంగా హృదయం హృదయము నుండి ఈ సాయంత్రం వరకు మీరిచ్చిన కాపుదలను బట్టి నిన్ను మేము ఘనపరుస్తున్నాం. నిర్గమకాండం పదమూడో అధ్యాయం ఇరవై ఒకటో వచనంలో, ఆనాడు నీ ప్రజల చుట్టూ రాత్రి ప్రయాణాల్లోనూ పగల ప్రయాణాల్లోనూ రాత్రి వేళ అగ్ని స్తంభములో నుండి పగటి వేళ మేఘ స్తంభములో నుండి మీరు నీ ప్రజలను నడిపించిన రీతిగానే గడిచిన కాలమంతటిలోనూ ఈ పగల నుండి మమ్మలను మీరు కాపాడి నడిపించినందులకు స్తోత్రములు చెల్లిస్తున్నాము తండ్రి. తండ్రి, నీ కుమారుడైన యేసు క్రీస్తుని బట్టి మమ్మలను సమకూర్చినావు. ఆయనిచ్చిన రక్తధారలలో మమ్మలను క్షమించినావు. నీ కుమారుడు ప్రయాసపడి భారం మోసుకొనుచున్న సమస్త జనులారా అని పిలిస్తే ఎవరైతే ఆ పిలుపుకు లోబడి వచ్చినారో వారిని మహిమపరిచి నీ యొక్క కుమారుల జాబితాలోనికి మమ్మల్ని మాకు మమ్మల్ని నడిపించి మీ కుమారుని బట్టి మమ్మల్ని కూడా దీవించినందులకు స్తోత్రాలు చెల్లిస్తున్నాము తండ్రి. ఈ రాత్రి నాయన యాకోబు పత్రికలో ఉన్నట్టుగా విశ్వాస సహితమైన ప్రార్థన ఆ రోగిని స్వస్థతపరచునని చెప్పినావు. ఈ రాత్రి రోగాలతోనున్న ప్రియులకు స్వస్థత దయచేయండి. వెంటిలేటర్ల పైన ఉన్న వారికి విడుదల దయచేయండి. కోమా స్టేజీలో ఉన్నవారికి ఆయన ఆరోగ్యం దయచేయండి. ఆసుపత్రి చుట్టూ తిరుగుతున్న రోగులందరికీ స్వస్థత ఇమ్మని ప్రార్థన చేస్తున్నాం. ఎవరైతే గడగడ వణుకుచు దేవా స్వస్థత పరచు అని వేడుకుంటున్నారో అట్టి వారి ప్రార్థనను విని వారికి మేలు చేయమని ప్రార్థిస్తున్నాం. ఆయన రాజుల కొరకు, అధికారుల కొరకు, మనుషులందరి కొరకు ప్రార్థించండి. అప్పుడు మీరు సంపూర్ణమైన భక్తియును మాన్యత కలిగి జీవించుదరని మీరిచ్చిన లేఖనాన్ని బట్టి మీకు స్తోత్రాలు నాయన. మమ్మలను పరిపాలన చేస్తున్న రాజకీయ నాయకులను మీరు జ్ఞాపకము చేసుకోండి. ప్రస్తుతానికి నాయన ఉన్న స్టేజీని మీరు జ్ఞాపకం చేసుకోండి. ఎలాంటి ప్రభుత్వాన్ని మాకు ఇవ్వబోతున్నారో ఆ ప్రభుత్వం మంచిగా దేశానికి, రాష్ట్రానికి, అందరి ప్రజలకు అనుకూలమైన ప్రభుత్వాన్ని మీ నామములో అనుగ్రహించమని ప్రార్థన చేస్తున్నాం. విదేశ దేశ దేశాల్లో చెదిరిన ఇండియన్స్ అందరినీ కూడా దర్శించండి. అక్కడ మేలుకరముగా వారు డ్యూటీలు చేసుకొని తగిన సమయంలో మరలా తిరిగి వస్తానికి సహాయం చేయమని ప్రార్థన చేస్తున్నాము తండ్రి.
మీ కుమారుడు మా కొరకు ఆ కల్వరి గిరిలో పొందిన దెబ్బల వలన స్వస్థత ఇచ్చినావు. ఈ రాత్రి ఆ నాయన సుంకరి వచ్చి దేవా పాపినాయన నన్ను కరుణించుమని పలికినట్లుగా ఎవరైతే పలుకుతున్నారో వారికి మారు మనసును, తిరిగి జన్మ అనుభవమును మీరిచ్చిన క్షమాపణలు అనుగ్రహించుమని ప్రార్థన చేస్తున్నాం. ఈ రాత్రి నా తండ్రి అయిన వారిని పోగొట్టుకుని దుఃఖములతోనున్నటువంటి వారికి ఓదార్పును దయచేయమని ప్రార్థన చేస్తున్నాం. యవన బిడ్డలు ఉద్యోగ అవకాశముల కొరకు ఎదురు చూస్తుంటుండగా వారికి ఉద్యోగ అవకాశములను అనుగ్రహించుమని ప్రార్థన చేస్తున్నాం. నాయన వివాహాల కొరకు యవన బిడ్డలు ఎదురు చూస్తున్నారు, మీ నామములో వివాహములను అనుగ్రహించుమని ప్రార్థన చేస్తున్నాం. వివాహములైన తరువాత గర్భఫలముల కొరకు ఎదురు చూస్తున్నారు, నాయన మీ నామములో గర్భఫలములు అనుగ్రహించండి. ప్రియ కుమార్తెలు మీరిచ్చిన బహుమానములను మోస్తుంటుండగా ఈ డెలివరీ సమయం అంతటిలో మీ కాపుదలిచ్చి నాయన క్షేమంగా ఆశీర్వాదకరముగా డెలివరీ సమయం జరుగుటకు సహాయం చేయండి. పుట్టబోయే బేబీ తల్లి అందరూ ఆరోగ్యంగా ఉండే భాగ్యము మీ కుమారుడిని యేసు క్రీస్తులో కలగచేయమని ప్రార్థన చేస్తున్నాం. నా తండ్రి, నీ ప్రియ బిడ్డలు నాయన విశ్వాసంగా ఎన్నో ప్రార్థనలు చేస్తున్నారు. కాబట్టి మీరు మీ సన్నిధిన మేము అడిగినప్పుడే మీరు మాకు ఇచ్చారని నమ్ముతున్నాం, పొందుకొని ఉన్నామని నమ్ముతూ ప్రార్థిస్తూ వస్తున్నాం. కాబట్టి మా ప్రార్థనలు ఇంకను అనేకమైన వాటిని మీరు నెరవేరుస్తున్నారు. మేము అడిగిన దానికంటేనే ఎక్కువగా మాకు ఇచ్చి ఉన్నందులకు ఈ రాత్రి సమయాన్ని బట్టి నిన్ను స్తుతిస్తున్నాము తండ్రి. ఈ రాత్రి జన్మదినాన్ని, వివాహ దినాన్ని జ్ఞాపకం చేసుకుంటున్న ప్రియ బిడ్డలను ఆశీర్వదించండి, దీవించండి, కాపాడమని ప్రార్థిస్తున్నాం. ఈ రాత్రి నాయన డ్యూటీలకి వెళ్ళి వచ్చి తిరిగి తిరిగి క్షేమంగా ఉన్నారు, అందులకు స్తోత్రాలు. మంచి ఆరోగ్యంతో నింపండి. గల్పలో కూడా పనిచేసి అలసి ఉన్నటువంటి శరీరాలకు స్వస్థత ఆరోగ్యము దయచేయండి. పని కొరకు ఎదురు చూస్తున్నారు, రోగాల నుండి విడుదల కొరకు ఎదురు చూస్తున్నారు, కార్యము జరిగించండి. నా తండ్రి, ఈ రాత్రి మేము నిద్రపోతుంటుండగా ఎలాంటి దొంగల భయము కానీ, దయ్యముల భయము కానీ, అలాగే రాత్రి వేళ కలుగు భయమునికైనను భయపడకుందుమని నువ్వు చెప్పిన వాక్యం ప్రకారంగా మీ కాపుదల మాకిచ్చి మా చుట్టూ మీ దూతల కావలిలో సంరక్షణలో నడిపించుమని ప్రార్థిస్తున్నాం. మరలా నీ చిత్తాన్ని బట్టి ఉదయమునే లేచి నిన్ను స్తుతించి మరొక నూతన దినాన్ని ప్రారంభించుకునే మహాకృప మాకు నాకు అనుగ్రహించుమని మమ్మలను మీరే దీవించి కాపాడమని ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు ఘననామములో ఈ ప్రార్థన అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని యొక్క దయ, ప్రభువైన యేసుక్రీస్తు కృప ఇప్పుడును మరి ఎల్లప్పుడును సదాకాలము తోడుండి నడిపించును గాక. ఆమేన్.